నాకొక బాయ్ ఫ్రెండ్ కావాలేరా, పదహారు ప్రయాణ, నాకొక బాయ్ ఫ్రెండ్ కావాలేరా.
అడ్రస్ మారొచ్చానా ఏంటి?
ఏం మారలేదు, రావలసిన చోటుకే వచ్చావు. దా కపిలింగ్ ఆట ఆడుకుందాం.
కప్లింగ్ ఆట అదేంటి?
వయసులో ఉన్నావు, ఆ మాత్రం తెలీదా? అయినా నాకు చెప్పడం చేత కదమ్మా. దా చేసి చూపిస్తా.
అటు ఇటు కాని వాళ్ళతో నాకేంటి మాటలు?
మరి ఆ మాట అంటేనే ఎక్కడో ఫైర్ అయ్యేది. ఆడవాళ్ళు అదే మాటని, మగవాళ్ళు అదే మాటని, మధ్యలో మేము ఎందుకు పుట్టినట్టు?
ఏమో
మా పుట్టుక గురించి తెలుసా మీకు?
తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
కానీ తెలియజెప్పాల్సిన అవసరం నాకుంది. ఎక్కడికి విను.
ఉఫ్, చెప్పు.
దా. ఒకసారి బ్రహ్మదేవుడు బొమ్మను చేసి ప్రాణం పోయకుండా ఏదో అత్యవసర పని మీద పక్కకు వెళ్ళాట. ఇంతలో సరస్వతీదేవి వచ్చి తన భర్త మర్చిపోయాడేమో అనుకుని ఆ బొమ్మకు ప్రాణం పోసిందట.
ఓహో.
ఆ తర్వాత బ్రహ్మదేవుడు వచ్చి, అయ్యో నువ్వు ప్రాణం పోసేసావా, ఈ జీవి ఆడ మగ అన్నది ఇంకా నేను నిర్ణయించలేదే, ఇప్పుడు ఎలా అన్నట్ట. ఆంధ్రప్రదేశ్ లో హైదరాబాద్ లో చార్మినార్ దగ్గర వదిలేద్దాము, కనీసం భార్యా బాధితులకైనా ఉపయోగపడతారు అనుకున్నారట. ప్రపంచంలో ఇన్ని సిటీలున్నా మాకు హైదరాబాద్ అంటేనే మక్కువ, అందుకే మా వాళ్ళు అక్కడ ఎక్కువ. ఆ విధంగా మేము ఇక్కడ సెటిల్ అయ్యాం.
అయ్యో బాబోయ్, చచ్చా అమ్మా చిచి, భార్య బాధితుల బాధలు తెలవడానికి నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు.
అయితే మరీ మంచిది.
ఏంటి శ్రీనివాస్, ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే వచ్చానాక, నీకోసం వస్తుంటే దారిలో పట్టుకుని వాయించేస్తుంది.
ఆహా,
అయినా అక్కా తమ్ముళ్ళ మధ్య నేనెందుకులే, ఈ లోపు నేను వేరే పార్టీ చూసుకుంటా.
Thanks అక్క, నీ పుణ్యం అంటూ నాకు ఈ ఉద్యోగం వచ్చింది.
దాందే ఉందిలే. మరి నువ్వు నాకు సాయం చేస్తావా?
చెప్పక్క, నీ శీలాన్ని త్యాగం చేసి మా కుటుంబంలో దీపాన్ని వెలిగించిన దేవతవు నువ్వు.
అంతొద్దులే కానీ ఈ సిగరెట్ మొక్క చూడు. ఈ సిగరెట్లు ఎక్కడ దొరుకుతాయో, దీన్ని ఎవరెవరు ఎక్కువగా కాలుస్తారో కొంచెం ఎంక్వైరీ చేసి చెప్పవా?
తప్పకుండా అక్క, ఇవి ఉంచండి,
thank you.
వస్తానక్క.
అలాగే.
సార్, నేను చెప్పింది మర్చిపోవద్దు.
అలాగే కోటేశ్వరరావు గారు.
ఎస్ఐ గారు, ఇన్వెస్టిగేషన్ ఏడి దాకా వచ్చింది. హంతకుడి వాసనైనా దొరికిందా? నీ వల్ల కాకపోతే చెప్పవయ్యా, మేమే ఆయన్ని పట్టుకుని దెబ్బకు దెబ్బ తీస్తాం.
చూడండి కౌన్సిలర్ గారు, చట్టాన్ని మీ చేతులకు అప్పగించడానికి మా చేతులు గాజులు తొడుక్కుని కూర్చోలేదు. నేరస్తు నివేళ కాకపోతే రేపైనా పట్టుకుంటాం.
ఏంటయ్యా పట్టుకునేది? మీ పోలీసుల సంగతి నాకు తెలీదా? అవతల పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తే ఇవతల పార్టీ వాళ్ళని, యువతల పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తే అవతల పార్టీ వాళ్ళని బుక్ చేస్తారు.
ఏయ్ కౌన్సిలర్, మర్యాదగా మాట్లాడు.
ఏంటయ్యా మర్యాద? ఆడి తాలూకు ఒక్కడైనా పట్టుకున్నావా? ఆడికి అమ్మలేదా, అక్కలేదా, అన్నలేడా? వాళ్ళలో ఎవరినైనా ఒక్కడిని పట్టుకుని ఉతికితే అంతా బయటకు వచ్చేది కదా.
మేం పట్టుకోవాల్సింది నేరస్తుడిని, వాళ్ళ తల్లిని చెల్లిని కాదు. నేరస్తుడిని ఎలా పట్టుకోవాలో మాకు బాగా తెలుసు. మీ సలహాలు మాకు అవసరం లేదు. కొంచెం నాయిస్ తగ్గించి నార్మల్ వాయిస్ తో మాట్లాడండి.
ఏంటి నాకే నీతులు నేర్పుతావా?
కానిస్టేబుల్ నుంచి ఐజీ దాకా మేనేజ్ చేయగలవాడిని. ఏ ఇన్స్పెక్టర్, నా కొడుకుని చంపినా నా కొడుకుని వారం రోజుల్లో పట్టుకోకపోయావో నిన్ను కేడీపేట అడవులకు తోల్తా, జాగ్రత్త.
ఈ ఎదవలను ఒక్కొక్కనే రెండేసార్లు చంపితే గానీ సమాజం బాగుపడదు.
ఏమైంది బాబు అలా కూర్చున్నావే?
ఇంకెలా కూర్చోలి?
ఏంటి ఆలోచిస్తున్నావు?
నాన్న తెలివైనవాడు, నీకు తెలివి ఉంది, చెల్లికి తెలివి ఉంది, నేనెందుకమ్మా తెలివి తక్కువగా పుట్టాను?
చూడు బాలాజీ, పూర్వం కౌరవ వంశం నశించిపోతోందని సత్యవతీదేవి తన కుమారుడైన వ్యాసుణ్ణి పిలిచి అంబిక ద్వారా ఒక బిడ్డను ప్రసాదించమని కోరింది. సరే తల్లి అన్నాడు. అంబిక గదిలోకి వెళ్లిన ఈ ముసలాణ్ణి చూసి అంబిక కళ్ళు మూసుకుంది. ఫలితంగా ధృతరాష్ట్రుడు పుట్టాడు. గుడ్డివాడు రాజ్యానికి అనర్హుడు కాబట్టి అంబాలిక ద్వారా మరో బిడ్డను ప్రసాదించమని కోరింది. అలాగేనమ్మా అన్నాడు. అంబాలిక గదిలోకి వెళ్లిన గడ్డాలు మీసాలతో ఉన్న ఈ ముసలాణ్ణి చూసి అంబాలిక తెల్లపోయింది. ఫలితంగా తెల్లటి పాండురోగంతో ఉన్న పాండురాజు పుట్టాడు. అలాగే మొదటి రాత్రి గదిలోకి వచ్చిన మీ నాన్న
తీర్థయాత్రలకు బృందావనము కొడైకెనాలు ఏలన పిల్లాడిన సతి చెంతనుండగా టిఫినీలింకేలను. ఏ లేచి నిలబడ్డా రెస్పెక్టింగా మాటలు రావేటి?
వచ్చు.
ఏటి వచ్చని చెప్పి అటు చూస్తున్నావు? అక్కడ ఎవడన్నా ఉన్నాడేటి?
ఆ రామరామ
రామరామ ఆడవిడ మధ్యలో
దేవుడండి.
దేవుడా? అంటే నీకు మగదేవుళ్ళు తప్ప ఆడదేవుళ్ళు గుర్తుకు రాదేటి? చూడే, ఇక మీదట నువ్వు మగదేవుళ్ళు తలుచుకుని ఉంటే ఊరుకునేది లేదు. ఇవాళ నుండి నేనే నీకు మగదేవుణ్ణి. పతి ఏ ప్రత్యక్ష దైవం అన్నారు కదా, అదే ఇప్పుడు కొంచెం లైన్లోకి వచ్చా.
అలాగేనండి.
అవునా? ఎంతకీ మన ముహూర్తం ఎన్ని గంటలకి?
ఆ
అదే మన చావున ముహూర్తం ఎన్ని గంటలకని అంత ఖచ్చితంగా లేదు చెప్పు.
పది గంటల ముప్పై నిమిషాలకి పంతులు గారు చెప్పారండి.
పంతులు చెప్పాడా? అంటే పంతులకి నీకు ఎప్పటి నుండో రన్నింగ్ కనెక్షన్ ఉన్నదన్నమాట.
అయ్యయ్యో,
ఇప్పుడే ఆ టైం అయితే నీతో చెప్పాడు, అదేదో నాతో చెప్పచ్చు కదా.
ఆ టైంలో మీరు లేరండి.
ఏ టైంలో? ఓహో, నువ్వు ఆ పంతులు ఏకాంతంగా కలుసుకున్నప్పుడే నేను కనిపెట్టేశానే. ఇగో పెళ్లిపేటల మీద నువ్వు కూర్చున్నప్పుడు ఆ పంతుల్ని చెయ్యి పట్టుకొని క్రికెట్ కామెంటరీ ఇచ్చినట్టుగా టక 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 మన మంత్రాలు చదివేసి నీ చెయ్యి పిసికేస్తున్నాడు. ఆ నేను కనిపెట్టేశాను.
అబ్బే అదేం కాదండి.
మరి ఏటి కాదు? సరే, ఆ పాయింట్ అలా ఉంచు. సెకండ్ పాయింట్కి వస్తున్నాను. ఆడ అరుంధతి నక్షత్రం చూపిస్తానని ఇద్దరిని బయటికి తీసుకెళ్లి అది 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 అదిగో అదే అరుంధతి నక్షత్రం చూపించాడు. నేను ఆకాశం వైపు చూస్తున్నాను, ఆడు నీ వైపు చూస్తున్నాడు, నువ్వు ఆడి వైపు చూస్తున్నావు.
ఆ
కరెక్టేనా?
నాకు నక్షత్రం కనిపించలేదండి.
నాకు మాత్రం కనబడ్డదేటి? కనబడలేదా? నాకు కనబడలేదు, నీకు కనబడలేదు. సరే, నీ కనబడినప్పుడు నువ్వు నన్ను అడగాలి కదా. ఆ సర్లే సర్లే, ఆ పాయింట్ అలా ఉంచు. మరో సెకండ్ పాయింట్ అడుగుతాను. అవునే, పెళ్ళిలో నువ్వు పీటల మీద కూర్చున్నప్పుడు పెళ్ళికి వచ్చిన ప్రతి మొగాడు నిన్నే చూస్తున్నాడేటి? అదేటా మలుపు?
పెళ్లి కూతురు అన్నాక అందరూ చూస్తారు కదండి.
పెళ్లి కూతురు అన్నాక అందరూ చూస్తారని అందంగా కనిపించేస్తావా?
సర్లే సర్లే, ఆ పాయింట్ ఎలాగుంచు. మూడో పాయింట్కి వస్తున్నాను నేను. ఆ ఫోటోలు తీసినాడు, నువ్వు పీన మీద కూర్చుని దగ్గర నుంచి నీ చుట్టే తిరుగుతున్నాడు. ఇక పోతే ఆ వీడియో కొండుగాడు ఆడేమో భుజం మీద ఒకటి పెట్టుకొని ఓహో నువ్వు బట్టలు మార్చుకుంటున్నప్పుడు కూడా మొత్తం అంతా కవరింగ్ ఇచ్చేసాడు తెలుసా?
మీరే కదండి డబ్బులిచ్చి వాళ్ళని పెట్టారు.
ఏంటి డబ్బులు ఇచ్చి పెడితే ఒరే రండిరా వచ్చి మా ఆవిడని చూపించాల్సినంత చూపించాను అని చెప్తానేటి.
చీచి,
చేసి అనేసి సరిపోద్దేటే. పెళ్లిలో సొన్న యూదేవాడు, డబ్బు లాగించేవాడు, ఎంగులాకలు ఇచ్చేవాడు, వంటలు వండేవాడు, మొత్తం అందరూ నిన్నే చూస్తున్నారు, నన్ను తప్ప.
తల దించుకునే ఉన్నాను కదండి.
ఆ దించుకునేవాడు, కానీ దించుకొని ఎవరిని చూస్తున్నావు అని అడుగుతాను.
నాన్న, నేనే పరిస్థితిలో ఉన్నానో చూసావుగా నాన్న.
Why crying? కాదు, ఎందుకు ఏడుస్తున్నావు?
మా నాన్న గుర్తొచ్చాడు.
ఏ మీ అమ్మ గుర్తుకు రాలేదేటి? ఆ పెళ్ళైన తర్వాత మీ నాన్న నీ దగ్గరకు వచ్చి అమ్మా అమ్మా అని నిన్ను వాటేసుకుంటుంటే నువ్వేమో నాన్న నాన్న అని గుండెల మీద వాలిపోయావు కదే. మీరిద్దరూ అలాగుంటే నా మనసు ఎంత బాధపడిందో నీకే తెలుసు. నిజం.
అలా ఆయన వేసిన యక్ష ప్రశ్నలకు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక పిచ్చిదానిలా పడుకుండిపోయాను. ఫలితంగా పిచ్చివాడిలా నువ్వు పుట్టావు బాబు.
ఓహో, నా పుట్టుకే ఓ చరిత్ర ఉందన్నమాట.
నమస్కారం మేడం. రేపు నా పుట్టినరోజు, మీరు తప్పకుండా రావాలి.
ఫంక్షన్ ఎక్కడ ఏర్పాటు చేశావు?
దగ్గరలో ఉన్న హోటల్లో ఆర్డర్ ఇద్దాం అనుకుంటున్నాను మేడం.
ఎక్కడో ఎందుకమ్మో, డబ్బులు దండగా, మన హాస్టల్లోనే ఏర్పాటు చేసుకో.
చాలా సంతోషం మేడం, మీరందరూ తప్పకుండా ఫంక్షన్కి రావాలి.
అమ్మో, many many happy returns of the day.
Thank you madam. Happy birthday. Thank you. Thank you.
మేం చెప్పేది అందరూ వినండి. మేం బేరసం కాదు, వాళ్ళను బంధించి వాళ్ళ దుస్తుల్లో వచ్చాం. మీ దగ్గర ఉన్న నగలని సంచిలో వేయండి, లేకపోతే ఈమె తల తెగి కింద పడుతుంది. వేయండి, తీసి వేయండి.
అందరూ ఇచ్చేయండి అమ్మా, లేకపోతే నన్ను చంపేస్తాడు. ఆ తర్వాత మీ నగలన్నీ మీకు చేయించిస్తాను, ప్లీజ్ ఇచ్చేయండి.
తాళిబొట్టైనా ఉంచుకోవచ్చా?
కుదరదు, వేసేయండి.